V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏ అబ్బి,
ఏంటమ్మగారు?
నేను చెప్పిన పని ఏమిటి, నువ్వు చేసే పని ఏమిటి?
చెప్పిన పని చేయటం, చేసే పని చెప్పటం మనకు అలవాట్లేదండి.
అలాగా? మరి చెప్పి చెప్పని పని
చేసి చేయనట్టే చేస్తాం.
ఓహో, అంత పని వాడివా?
పరీక్షించండి, తెలుస్తుంది.
అయితే రా చెప్తాను.
పంతులు, వెంకట్రామయ్య లెక్కలో వడ్డీ 500, అసలు 200 జమ రాసుకో.
నాన్న, మావయ్య
ఏమ్మా? ఏ మావయ్యమ్మా?
చూపిస్తాను రా నాన్న.
ఎవరమ్మా?
ఒరే తమ్ముడు, ఇంటి దగ్గర అమ్మ అంతా బాగున్నారా?
అంతా బాగున్నారక్క. మరి నీకు బుజ్జికి అమ్మ చున్నుళ్ళు పంపింది.
ఇదిగో నాన్న.
ఈడా ఎప్పుడు వచ్చారా?
ఇప్పుడే బావా.
ఆహా,
మరేమో నాన్న, మాయే నన్ను పెళ్లి చేసుకుంటానన్నా నాన్న.
ఎరా అన్నావా?
బుజ్జి నన్ను చేసుకుంటానంటే బావా.
సరే సరే, లోపలికి తీసుకెళ్ళి మీ తమ్ముని.
రారా తమ్ముడు. నాన్న, మన పెళ్ళి ఎప్పుడు చేస్తావు నాన్న?
చేస్తానమ్మా, మంచి సంబంధం వెతికి.
వెతకక్కర్లేదండి, రెడీగా ఉంది.
ఎవరు ఇప్పుడు వెళ్ళి మా పిచ్చోడా?
పిచ్చివాడికి బంగారు పనులు ఇచ్చి చేయమంటారండి?
మరి
వినండి, ఈ ఊళ్ళో సోమయ్య చేయి కంటే మీ చెయ్యి పైన ఉండాలని ఉందా?
ఉందనుకో.
మీ చెయ్యి పైన ఉందండి.
ఎలా ఎలా మల్లయ్యా?
సోమయ్య కొడుకుని మీ అల్లుడు చేసుకోండి.
ఎంత సులభంగా చెప్పావయ్యా, స్వామి ఒప్పుకోవద్దు.
ఏమిటండి పెళ్లి చేసుకునేది సోమయ్య, సోమయ్య కొడుక?
ఓహో, అట్నుంచి నడుక్కొస్తున్నావా?
మరి మళ్ళీ అంటే ఏమనుకున్నారు? కాకపోతే ఆ అబ్బాయికి అప్పుడప్పుడు డబ్బు అవసరం వస్తూ ఉంటుందండి. ఆ అవసరం కనిపెట్టడం చేయకూడదు. మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాడు.
డబ్బంటే మరి
అటువంటిది ఏం పెట్టుకోకండి. సోమయ్య చేయి కంటే మీ చేయి పైన ఉండాలి.
సరే మల్లయ్య, ఒక్కసారి అబ్బాయి మన ఇంటికి వచ్చేటట్టు చూడు.
అలా బాగుంది. పక్కన
తప్పుతుందా? నీ బుద్ధి పోనిచ్చావు కాదు కదా.
బుద్ధి ఏమైనా నాకు ఇది అచ్చొచ్చింది బాబు, అలా ఉన్నాను.
ఓ బతుకుతావు పో.
సాగరేమో, సాగరేమో.
ఎవరు? ఓ రాబోయ్ అల్లుడు, రా రా రా.
అదే మల్లయ్య
అన్ని విషయాలు చెప్పాడు. ఏ నాంచాడు, అల్లుడు వచ్చాడు, త్వరగా టిఫిన్ పంపించు. చూడు బాబు, కూర్చొని టిఫిన్ తీసుకుంటూ నేను ఇప్పుడే వస్తాను.
పోయింది. ఇందాక 2, ఇప్పుడు 2, 2 2 6 ఆటలు వచ్చాను.
2 2 6 కాదు, 5.
ఆహా, 2 2 6. అమ్మమ్మ చూడవే, 2 2 6 కదా.
అక్క 5 కాదు.
అది కాదు, 2 2 7.
బుజ్జి 7.
ఇదిగో అమ్మ చూడమ్మ, మీ నాన్న చెప్పాడు ఎవరో వస్తారంట, ఈ పలహారం కొంచెం తీసుకెళ్ళి అమ్మా. నేను ఆడాలి, నేను తీసుకెళ్ళా. ఒరే తమ్ముడు, నువ్వన్నా పట్టుకెళ్ళరా.
బుజ్జి, ఇద్దరం కలిసి వెళ్దాం.
వెళ్దాం పద.
రామది
నా సిగ్గేస్తుంది.
మాయా మాయా భద్రం బాయా.
ఏందా?
వద్దండి.
బాయా బాయా బాయా, నన్ను పెళ్లి చేసుకుంటావా? బాయా బాయా, నన్ను పెళ్లి చేసుకో బాయా.
అల్లుడు భద్రం. ఏమిటమ్మా వాడిని అంత కంగారు పెట్టేశావు?
నాన్న నాన్న, బాయ్ చాలా బాగున్నాడు నాన్న. నాన్న భద్రం బాయ్ని పెళ్లి చేసుకుంటాను నాన్న.
అలాగే తల్లి, అలాగే.
బుజ్జి, మరి నన్ను
నేను తర్వాత చేసుకుంటాను. ఉండు అబ్బబ్బా.
పార్వతి, రే భద్రం, ఏమిటా ఇది? నిన్ను
రే బసవయ్య, పొరపాటు అయిపోయిందిరా, ఎక్కడ చెప్పకరా.
పొరపాటు అయిపోయిందా? ఏ పార్వతి, ఏమిటి? సిగ్గులేదు, సిగ్గులేదు.
ఏమిటా ఇది? పొరపాటు అయిపోయిందంటే ఊరికి ఎగిరేది పడతావు. మేము ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటాం, మధ్యలో ఆడటం నువ్వెవరి?
నేనెవరినా? దాని అన్నాను రా. ఏ పార్వతి, ఇంటికి రా, నాన్న దగ్గర తెలుస్తాను వీడెవరో నేనెవరో. అయ్యా, నీకు బుద్ధి ఉందా?
నాకు బుద్ధి ఉంటే పారంభోగలేదు, నేను ఊరి మీద విడిచిపెట్టి చేపలను చుట్టుకుంటాను రా. నేను
చుట్టడం మాని ఈ ప్యాకెట్ ఒకటి ఇంట్లో పెట్టి అడ్డమైన వాళ్ళ దగ్గర చేర్చావు, వాళ్ళేమో మన కొంప కేసులు పెడుతున్నారు.
ఎవడా కొంపకి ఎసరు పెట్టేవాడు? కేక్ కత్తిరించినట్టు కత్తిరించి పడేస్తాను. చెప్పు, ఏమిటది?
ఎవడా? నీ ముద్దుల కూతురు వస్తుందిగా, దాన్ని అడుగు.
ఏమిటది? వాడు ఏదో కొంపకి ఎసరు అంటున్నాడు, ఏమిటది?
మరేమో భద్రం.
ఎవడా భద్రం?
అదే నాన్న, స్వామి గారు అబ్బాయి.
స్వామి గారు అబ్బాయి భద్రం ఏంటి?
నన్ను ప్రేమించాడు నాన్న, పెళ్లి కూడా చేసుకుంటానన్నాడు.
స్వామి గారు అబ్బాయి భద్రం నిన్ను పెళ్లి చేసుకుంటాడా?
నిజంగా నాన్న, నీ మీద ఒట్టు నాన్న.
ఏరా పడుద్దాయి, అంత పెద్ద స్వామయ్య గారి ఇంటికి నీ చెల్లెలు కోడలు అవుతూ ఉంటే ఆహా అని సంతోషించక అలో అని ఏడుస్తావేరా?
ముందు పెళ్లి చేసుకోమను, తర్వాత వాళ్ళు ఇష్టపడిన తిరగమను. ఇప్పుడెందుకు మాటలు తైతక్కలు?
అవును, ముందు పెళ్లి చేసుకోమ్మా.
అవన్నీ పెద్దవాళ్ళు, మీరు మీరు మాట్లాడుకోవాలి.
ఆహాహా, ప్రేమ మాటలు నీ పని, పెళ్లి మాటలు మా పని.
ఒరే, పెళ్లి చేయవలసింది మనమనే మాట నిజం కదా.
ఏమిటి నిజం? అసలు వాడు నిజంగా దీన్ని పెళ్లి చేసుకుంటాడని? నువ్వు ఒకటి అమాయకుడివి, పసిబిడ్డ మేలు నీకంటే.
బాబా చతుల పక్షి, నువ్వు అటువంటి ఏం పెట్టుకోకరా. నేను ప్లాన్ వేశానంటే పెళ్లి బాజాలు మోగవలసిందే. అమ్మాయి, రూపాయి పప్పు నేను వెళ్ళి కూరగాయలు కొట్టుకొచ్చేస్తాను.
నువ్వు వెళ్ళి పప్పు రుబ్బాయి. వెళ్ళు.
ఇదిగో స్వామయ్య గారి తోటకి వెళ్ళి ఒక పెద్ద అరటిగల ఎవడు తోడకుండా కొట్టుకొచ్చి అటువంటిది ఏం పెట్టుకోవద్దు.
చూస్తే చెప్పే. వెళ్ళేది నేను కదా.
అయ్యయ్యో, ఏమిటమ్మా ఇది?
అయ్యయ్య, పెద్దవాళ్ళు అలాగే వడ్డించమ్మా.
అయ్యో,
అమ్మా, ఏం మొహమాట పడద్దు. ఇగో అమ్మమ్మకు చెప్పి నువ్వు ఊరుకునేవు, నువ్వు కానీ
నాకు అసలు మొహమాట లేదు.
అబ్బో, జాంగీర్లు, లడ్డూలు, వడలు ఇవన్నీ ఎవరు చేశారయ్యా?
ఇవన్నీ మా పార్వతి చేసిందమ్మా.
ఏటట ఇవన్నీ మా పార్వతి వండిందా? అబ్బా అబ్బా అబ్బా, తింటా అంటే లోపల స్వర్గం కనపడుతుంది అమ్మాయి.
ఈ స్వర్గం రోజు పద్ధతి చేసుకోమమ్మా.
ఎట్టరా ఈ వంటలు నాకు వస్తా వస్తా.
మీరు ఎటువంటిది ఏం పెట్టుకోకండి. మా పార్వతిని మీ మనవడు భద్రానికి ఇచ్చి పెళ్లి చేసుకుంటే మీరు స్వర్గమే.
ఎట్టట నీ కూతురు నా మనవడికి ఇచ్చి పెళ్లి చేసుకోమంటావా?
ఏ ఎందుకు చేసుకోకూడదు? అసలు మా అయ్య నిన్ను వండడానికి ఎందుకు పిలిచాడు తెలుసా? గాళ్ళు గుళ్ళు అవన్నీ ఎందుకు చేయించాడు తెలుసా? ఇంత దూరం వచ్చి దూరం వస్తున్నమాట.
అమ్మో అమ్మో, ఓరు మాయగారు మల్లన్నో, నీ అమ్మ కడుపులో ఎత్తయ్యో, నీ కడుపులో ఇంత చేశాను మమ్మల్ని పోయినాను పిలిచావట్రా? ఒరే మల్లన్న, నీ కూతుర్ని ఈ మూడవ పిల్లని చేసుకుంటారంట్రా? నా మనవడికి ఎకరాలు ఎకరాలు ఏళ్ళకి ఏళ్ళు కట్నం ఇచ్చి పిల్లలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను అన్యాయం చేస్తావు? లేకపోతే లక్ష లక్షలు వచ్చే కట్నం మనకు ఆడివాడు అన్యాయం చేసుకుంటాడా?
భద్రం భద్రమంట భద్రం. ప్రేమ దోమ అన్నావే, ఇప్పుడేమైంది? నట్టేట కూర్చొని బేరమని ఏడు.
నాన్న
నాన్న నా మోహం ఉట్టికెక్కలేదాను స్వర్గానికి ఎగురుతామని ఆశపడి బోల్తా పడ్డాం, మమ్మల్ని అందరినీ వ్యర్థంలో చేసాం. అనుభవించమే, అనుభవి.
ఏమిట్రా, ఏమిటిదంతా? చంద్రన్ చెప్పింది నిజమేనా?
ఏం మాట్లాడతాడు? ఆడవాళ్ళ బరి నుంచి అబద్ధం ఆడుతుంటే చెప్పరా ఇదంతా ఒట్టిదని.
ఇప్పుడు ఒట్టిదే అంటే సరిపోతుందా? మంచి చెడు లేకుండా పెళ్లి కాని పిల్లలు వెంటేసుకుని తిరిగి ఊరు నాడు అందరికీ తెలిసిన తర్వాత ఇప్పుడు కాదంటే ఎలా? అందుకాదు ఈ పిల్ల బావిలో దొరికింది. సమయానికి నేను చూసి తీసుకురాబట్టి సరిపోయింది.
ఎందుకు తీసుకురావు నాయనా? ఈ ఇల్లు దాన్ని పోయే దానానికి ధర్మసత్రం ఉండాలి. నువ్వు ఉన్నావే సూదిలో వచ్చి డబ్బులు.
ఏమిటది? ఏరా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానన్నమాట నిజమేనా?
నిజమే.
పెళ్లి చేసుకుంటావా?
అయ్యో అయ్యో, ఏమి కలికాలం! కన్న తండ్రి ఇంత అన్యాయం చేస్తున్నాడే. వేలకు వేల కట్నం ఇస్తామని కాలమే పడి పిల్లలిస్తామంటుంటే వాళ్ళు వదిలేసి ముష్టిదాన్ని చేసుకోమంటారా? అదే వాడి కన్న తల్లి బతుకుంటే ఈ మాట నేను ఊరిపోతూ సావదు.
అక్కయ్య, భగవంతుడు మనకు నోరిచ్చింది ఎందుకో తెలుసా? కంటితో చూసింది మనసుకు తెలిసింది చెప్పడానికి, అంతేగాని కన్ను పొడుచుకుని మనసు చంపుకుని మాట్లాడటానికి కాదు. నీ మనవడింత చేసిన తర్వాత ఇప్పుడు కాదంటే ఆ పిల్ల ఇంకా బ్రతుకుతుందా చెప్పు?
అందుకని ఏదో మొగాడు ఏదో వెంటబడి తిరిగాడు అనుకో, తిరిగి ప్రతి దాన్ని పెళ్లి చేసుకోవాలంతా కావాలంటే పదో పడక బారేసుకో, దాన్ని బతుకు దాన్ని బతకమనండి.
నువ్వు అసలు ఆడదానివేనా, మనిషివేనా? ఇలా ఆడపిల్ల 10 మంది నోళ్ళలో పడిన తర్వాత మళ్ళీ దాన్ని పెళ్ళి అవుతుందా? ఆ పిల్ల బ్రతుకు ఏం కావాలి?
అందుకని
భద్రాన్ని పెళ్లి చేసుకోమంటున్నాను. లేకపోతే ఆ పిల్ల మళ్ళీ ఏదైనా అఘాయిత్యం చేస్తే ఆ పాపం మన వంశాన్ని చుట్టుకుంటుంది. నేను దానికి ఒప్పుకోను. ఎరా ఏ సరేనన్నా.
బాబు, మహాప్రభు, నా కూతురు బ్రతుకు నిలబెట్టారు. జన్మ జన్మలకి మీరు రుణం తీర్చుకోలేరు.
మలయ ఏమిటి లే? ఇగో ఇప్పుడు నువ్వు నాకు వియ్యంకుడు అయ్యా, ఇటువంటి తక్కువ మాటలు మాట్లాడు. చంద్రం, పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడు. వెళ్ళండి వెళ్ళండి. బాబు, చిన్నవాడు అయినా పెద్ద పని చేశావు, నా బిడ్డ ప్రాణాలు కాపాడావు బాబు.
అయ్యో అయ్యో,
లేదా దొంగ సోమయ్య కొడుకు నా కూతురు ఇచ్చి చేస్తానని చెప్పి నీ కూతురు ఇచ్చేస్తావు.
నాకేం తెలియదు బాబు, మీ పాదాల సాక్షి. మీకు నాకు తగువ పెట్టి తమాషా చూడాలని సోమయ్య ఈ పని చేశారు బాబు, మీరు నమ్మారు.
అయితే ఆ సోమయ్య అంతు తెలుసాలి, దానికి దారేమిటో నువ్వే చెప్పు.
అలా అన్నారు, బాగుంది. మీరు దేవుళ్ళండి, మీరు దేవుడు, నేను భక్తుడిని. దేవుడు చెప్పినట్టు భక్తుడు చేస్తాడు, ఇందులో ఏముందండి? స్వామి కోడలు మీ కూతురు అయితే నా కూతురు అయితే మీకు కావాల్సింది పెత్తనం అంతే కదండి. అల్లుడు పిల్లకి తీసుకొచ్చి మీ చేతికి పట్టిస్తాను. స్వామయ్య ఇక శంకరగిరి మండలి బట్టి పోవయ్య అంటాను. ఇక మీకు ఎదురేముందండి?
ఏమండి పేదరాశి పెద్దమ్మ గారు,
ఇతరుల పెళ్లి చేయడమైనా తమరు కూడా పెళ్లి చేసుకునే యోగం ఉందా?
ఉందో లేదో చెప్పవలసింది నేను కాదు కదండి.
అవును, పార్వతిలాగా నేను ఏ నుయ్యో గుయ్యో చూసుకున్నా నీకు అభ్యంతరం ఉండదన్నమాట.
గంగా,
కాకపోతే ఏమిటి చంద్రం, నేను ఇంతకాలంగా వెంటాడుతున్నా పట్టి పట్టనట్టు తిరగడం నాకు చాలా బాధగా ఉంది. నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
గంగా, అంతస్తు తప్పి పెళ్ళాడాలనుకోవటం అదను తప్పి పంట వేయటం లాంటిది.
చంద్రం, చిన్నప్పటి నుంచి ఒకే ఇంట్లో కలిసిమెలిసి పెరిగాం. మనకు అంతస్తుల్లో తేడా ఏమిటి?
నీకు లేకపోయినా నిన్ను గురించి కలలుగానే వారికి ఉండొచ్చు.
ఆ అనుమానం నీకు అక్కర్లేదు చంద్రం. నా ఇష్టమే మా నాన్నగారి ఇష్టం.
మీ నాన్నగారి ఇష్టం లోకం ఇష్టం కాకపోవచ్చుగా.
కన్న నాన్న కట్టుకునే నువ్వు ఇష్టపడితే లోకంతో నాకు పని లేదు. చూడు, ముందు నీకిష్టమో లేదో చెప్పు.
అందరి ఇష్టం కలిసి వచ్చే వరకు వేచి ఉండటమే నా ఇష్టం.
అలాగా? అయితే నిన్ను ఏడిపిస్తూ కాలం గడపడమే నా ఇష్టం.
గంగా, ఇలా
ఇవ్వను. తీసుకో.
ఇంకా చెరుగుళ్ళలో ఉందా? ఆకలి చంపేస్తుంటే.
ఆకలి చంపేస్తుంది. ఊరి మీదకి వెళ్ళి బలాదులు తిరిగిరా, నేను వండి పెడుతూ ఉంటాను నీకు.
నేనా? చీ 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 చీ, బియ్యం నిండా రాళ్ళు కలిపారు దొంగనాయాళ్ళు. అయ్యా, నువ్వు ఊతున్నావా లేకపోతే ఫ్లూట్ వాయిస్తున్నావా?
ఊదు ఊదు ఊది నా ఊపిరి పోయింది.
అందులో కిస్నాలు పోయకూడదా?
ఆ కిరసాలు ఎక్కడ ఉంది? పిడకల కాలం వచ్చేసింది.
ఆహా, అయితే ఉండు, నాకు ఒక ఐడియా వచ్చింది.
అదేంటది?
అబ్బా, నువ్వు పట్టుకో అయ్యా. ఒట్టి అమ్మాయికు నీకంటే కుర్రా నయం. ఇది చెవులో పెట్టుకో, గొట్ట నోట్లో పెట్టుకో. నేను ఇక్కడ గాలి కొడతాను, నోటి నుంచి వదిలే.
బాగుందిరా.
నేను చెప్పనా? ఇప్పుడు బాగా వండి పెడతాను, నువ్వు తిను.
నీళ్ళు ఎక్కడ తీసేసావా?
నాకేం తెలుసు, నీళ్ళు ఎక్కడ కుండీలో పెట్టావు నువ్వు?
ఏంటది?
ఏంటయ్యా? తెలియదు అనుకున్నావా? నీకే పెద్ద తెలుసు, నాకు తెలియదు. పెద్ద వంట పెద్ద చేసేది మనగాదు.
ఇదిగో నీ వంట వద్దు, నీ సాగే వద్దు, నీకు దండం. హాయిగా వెళ్ళి నా కూతురింట్లో తింటాను. అమ్మా,
నీకే ఉంది ఇల్లు, మాకు లేదా ఇల్లు? మాకు ఉన్నాయి బోలెడు ఇల్లు.
ఒక్కటి జాగ్రత్త. గంగా, నువ్వు 4 పడేటట్టు వేయాలి.
అలాగే నాన్న. నాలుగే పడింది. మావయ్య, ఇంతకీ మీరు కూతురు పక్షమా కోళ్ళ పక్షమా?
సరిగ్గా. నాకు కూతురు, కోడలు, కొడుకు, అల్లుడు ఈ తేడాలు ఏమీ లేవమ్మా. అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అంతే. కానీ అరే రే, ఏమయ్యా,
ఏమిటండి?
ఏంటి నాన్న ముఖం అంతా?
ఏమిటమ్మా?
ఇదిగో మల్లయ్య, నువ్వు ఎలా ఉన్నావు చెప్పనా? పులి వేషం వేసినట్టున్నావు.
ఆ పులి వేషం వేసే అదృష్టం కూడా బాబు, పిల్లి వేషం. ఇంట్లో ఆడదిక్కు లేక పొయ్యిలో పిల్లి కూడా కదలటం లేదు. నేనే పిల్లినయ్యి ఆకలితో ఆవురు ఆవురమంటూ ఇక్కడ చచ్చాను. నా కర్మ.
కర్మను కోవాల్సిన అవసరం ఉందయ్యా, మా ఇంట్లో కొంచెం
చేస్తాను ఈ వేళకి. మరి రేపటి నుంచి నా బతికేమిటి?
కొడుకు పెళ్లి చేసి కోడలింటికి తెచ్చుకుంటే సరే.
సర్లేండి, ఆ చవటకో పెళ్ళి, ఆడికో పెళ్ళం, అది నాకు కోళ్ళు, అది నాకు వండి పెట్టడం, నేను తినడం, ఇవన్నీ జరిగి చచ్చేయం కాదు.
పోన్లేండి మావయ్య, మా ఇంట్లోనే ఉండిపోండి.
ఆ మాట నువ్వమ్మా బాగానే ఉందమ్మా. మరి
ఇదిగో మల్లయ్య, మా అమ్మాయి అంటే ఒకటి, నేనంటే ఒకటినట్టయ్యా. అలాగే
అబ్బబ్బబ్బా, ధర్మప్రభువులు వాడు ఉన్నాడు సాగర ఎలాగో పెరక ముక్కలను ఇర ముక్కలు అమ్ముకుని.
మల్లయ్య,
అమ్మా, ఇక వచ్చే వడ్డీ చేద్దు.
పని పాట లేకుండా ఊరెంబడ తిరిగి వస్తే ఇక్కడ తేరగా తిండి పెట్టేవాళ్ళు ఎవరు లేరు.
అందుకని నన్ను ఏం చేయమంటావే చిలక?
మేకలు కాసుకురా ఎలక.
మేకలా? అవును, వాటి కాపలా ఉండేదే కుక్క. అదేమైంది?
నువ్వు వచ్చావుగా, అది పోద్ది.
బావో, ఓ బావా, బావున్నావా బావా?
బానే ఉన్నాను కాని మరదలా, ఆ తల మీదేమిటి కుప్ప ముంత?
ముంతలాంటి కొప్పు బావా.
కోటప్ప తిరణాలకు వెళ్తున్నావా?
అవును, నువ్వు కూడా వస్తావేంటి?
నాకు వేరే ఏం పని లేదేమిటి నీతో రావటం తప్ప?
రా బావా.
నేరాన్పా.
రమ్మంటుంటే.
అమ్మాయి, అమ్మాయి, వీడు చూడవే, పని పాట లేకుండా గొర్రెలు కాచేదాని ఇంట్లో అడ్డగాడిదలే పడుంటున్నాడు.
అడ్డగాడిద? అయ్యా, పని పాఠాలని వాళ్ళంతా అడ్డగాడిదలైతే ఇక్కడ చాలా ఉన్నాయి. 1, 2, 3, 4.
ఒరే, నువ్వు దాని వెంట పడి ఇలా తిరుగుతూ ఉంటే మన వంశం పరువు మర్యాద ఏం కావాలి?
పరువు మర్యాద అవి మన తాతల నాటి నుంచి లేవే. అవి ఏమన్నా ఉంటే స్వామి గారికి ఉన్నాయి.
అంటే నాకు ఏమీ లేవంటావు?
ఉన్నాయి, పారేసిన పేక ముక్కలు, చిరిగిపోయిన చింకి చేప.
మల్లయ్య, తొందరపడక మల్లయ్య. ఇదిగో చూడు, పోట్ల బడ్డుకు ముక్కు తాడేసినట్టుగా ఇదిగో పిల్లలు ముడెట్టేశామంటే మన మాట అంటాను.
సర్లే, నాకే పెళ్లి కాలేదు.
మరి నేనెలా పుట్టాను?
నోర్మోయ్, వీళ్ళ అమ్మ పోయినప్పటి నుంచి ప్రయత్నిస్తున్నాను, నాకే పిల్లనిచ్చే దిక్కు లేదు. కానీ ఏదో ముఖానికి ఎవడిస్తాడు?
మా పెద్ద అద్దగాడేనా?
ఇదిగో మల్లయ్య, ఇదిగో మీలో మీలో పోటాడుకోకుండా నా మాట వింటారా లేదా?
వింటాను, ఏం చెప్పు.
చూడు, మరైతే ఈ గంగర ముడెట్టేసి.
ఈ సంగతి స్వామికి తెలిస్తే నా డొక్కు దించేస్తాడు.
ఏటట్ట భయపడతావు? నీ కూతురు తన కొడుకు చేసుకోలే, అట్టగే ఇది. అదేమన్నా పరాయుడా? తన కొడుకు బావమరిది. పైగా ఇప్పుడు స్వామి ఊళ్ళో లేడుగా. వచ్చేలాగా నయ్యానో భయానో గంగకేమన్నా మూడు ముళ్ళు ఏం చేసేద్దాం.
నాయనమ్మ, పెళ్ళంటే మాటలా, మేళాలు తాళాలు.
పిచ్చుకొయ్యా, పళ్ళ మోగించి పసుపు తాళి కట్టించామే అనుకో, ఆ స్వామి ఎత్తు కూతురు మేడ తాళి చెప్తాడా? ఒక చంపాడు అనుకో, నలుగురు ఆడి మొఖానే వస్తారు.
సరే అమ్మాయి, వెళ్ళి గంగ తీసుకురా.
పదమ్మా,
తీసుకురా.
అయ్యా వద్దయ్యా, నేను గంగను పెళ్లి చేసుకోను.
ఏమిటమ్మా, ఏమిటి అమ్మాయి రానంటుంటే? ఎందుకు రాదు? మేమేమన్నా తీసుకువెళ్ళి పుల్లు అట్లా వేస్తావా? లే అట్లే.
పిల్ల రాగానే మూడు ముళ్ళేసి అమ్మాయి తీసుకురండి.
ఏది సావు మేళమా?
కదా సూము మేళం.
నాకు పెళ్లి ఇష్టం లేదు. ఏమిటని ఇష్టం? బోడి ఇష్టమని పార్వతం చేసుకోవడం నాకు నా మనవడికి ఇష్టమే చేసుకున్నావా? మీ నాన్న బలవంతంగా కట్టబెట్టలేదు, అలాగే ఇది.
అన్నయ్య, నీకు దండం పెడతాను, ఈ నరక నుంచి నన్ను కాపాడు. కనీసం నాన్న వచ్చి నాకు ఆగమని చెప్పురా.
చెబుతారు.
నీకు దండం పెడతాను, వద్దు బసవయ్య.
గోడలు కట్టమని గోడ వద్దని మధ్య సావురా.
ఆగండి. ఏమిటి బలవంత పెళ్లి?
చంద్రం,
నువ్వే అన్యాయాన్ని ఆపడానికి ఎవరైతేనే మంచితనం మానవత్వం ఉంటే చాలు. నీ కూతురు బావిలో పడి చనిపోతుంటే రక్షించి తీసుకొచ్చినాడు అడగలేదు ఈ మాట.
చంద్రం, అదంతా నీకు అనవసరం.
సోమయ్య గారు నీకు చేసిన ఉపకారానికి చాలా గొప్ప పని చేస్తున్నావు.
మల్లయ్య, ఇలా మాట్లాడుతూ కూర్చుని పళ్ళు కావాయా, త్వరగా కట్టించు.
నేను కట్టను, కడితే తంతాడు.
నా గొంతులో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగనే ఉంది.
అలా బెల్లం కొట్టిన ఆయన చూస్తూ వెళ్ళిపోతావరా? నీ చేలో నీ ఇష్టం చెప్పు.
చూస్తారేమండి?
చంద్ర, ఇది నా చెల్లెలి పెళ్లి, నా ఇష్టం.
చంద్రం, అడ్డులేనాయనా. నా కొడుకు ఇన్నాళ్ళకు మగాడై చెల్లెలు పెళ్లి చేసేదాకా వచ్చాడు. భయపడతావు ఎందుకమ్మా? నీ అన్నయ్య నీ మీద ఎంతో ప్రేమతో ఈ పెళ్లి జరిపిస్తున్నాడు. ఎర్ర భద్రం, పెళ్ళాం ఆడమన్నట్టల్లా ఆడే ఆట బొమ్మవి. నీకు ఇష్ట ఇష్టాలున్నాయా? ఒరే, ముందు నాకు తలబరువు పెట్టరా. అది నీ పెళ్ళానికి, నీ మామకి, అమ్మమ్మకి అందరికి ఇష్టమేగా. ఆ తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు చదువుగా. ఏమ్మా కోళ్ళ, నీ ఇష్టమైన వాడితో పెళ్లి జరగలేదని బావిలో దూకావే, తోటి ఆడపిల్ల, దాని మనసు ఏమిటో తెలుసుకున్నావా? ఏరా వియ్యం కూడా? ఎవరు నన్నా? అవునరా నిన్నే. నీ కూతుర్ని ఇంటి కోడలను చేసి మల్లన్న వల్ల మల్లేశ్వరరావు అయ్యావు. నీ కొడుకును అల్లుని చేసి ఇంకా ఏమవుదామనిరా?
శనేశ్వరరావు అవుదాం అనుకుంటున్నాడు.
అంతేగా మరి. ఎరా చూస్తారా? జరిపించు, జరిపించరా పెళ్ళి.
మీకు ఇష్టం లేకపోతే నేను ఎందుకు చేస్తాను?
కాదనటానికి వద్దనటానికి కన్న తండ్రిగా మీకు హక్కుంది. మధ్యలో ఆ చంద్ర ఎవరు?
ఎవరా? గంగకు నచ్చినవాడు, నేను మెచ్చినవాడు, ఈ ఇంటికి కాబోయే అల్లుడు.
అవ్వా అవ్వా, మన ఇంట్లో పడుంటూ మన మోచేతి కింద నీళ్లు తాగి పాలేరాడు ఇంటి అల్లుడా.
అవును, ఇక మన పరువు ఏం గాను? ఏమిటి పరువా? ఓహో, ఈ ఇంటికి వచ్చిన తర్వాత నీకు తిండితో పాటు పరువు కూడా తేరగా దొరికిందనుకుంటాను. పాపం, పరువు బరువుతో కుంగిపోతున్నట్టున్నావు. ఒక్క మాట విను, నాకు పరువు అంటూ పోయింటే నీ కూతుర్ని ఇంటి కోడలుగా తీసుకొచ్చిన రోజునే పోయి ఉండాల్సింది. ఇదిగో, నా పరువు అంతంత మాత్రంగా పోయేది కాదు. నాకు వియ్యంకుడు అయినంత మాత్రాన ఆ పరువు నీకంత తేలిగ్గా దొరికేది కాదు.
అది కాదు నాన్న.
ఏది కాదురా, ఏది కాదు. నీ పెళ్ళాం బలగమంతా వచ్చి నా ఇల్లు గుల్ల చేస్తుంటే, నువ్వు నీ మామ కలిసి నా పరువు బజార్న పెడుతుంటే, ఈ ఇంటి ప్రతిష్ట నిలబెడుతున్నది చంద్రం ఒక్కడేరా. నాయనా చంద్రం, ఇలా రా. అమ్మా గంగా, ఈ గాది కింద పందికొక్కులన్నీ ఏనాడో ఒకనాడు నా కొంప కూలుస్తాయని నాకు తెలుసు నాయనా, నాకు తెలుసు. అందుకే గంగ నీ చేతుల్లో పెడుతున్నా. బాబు గారు, అంతే బాబు, అంతే.
గంగా,
ఏమండి,
పసుపు తాడు మెడలో పడగానే అల్లరి పిల్ల ఆగడం అంతా ఏమైపోయిందో.
సిగ్గుగా మారి మల్లె తీగల మిమ్మల్ని పెనవేసుకుంది.
అలాగా? అయితే ఇక నుంచి నేను నీ బందీనన్నమాట.
కాదు, నేనే మీకైతే.
గంగా.
ఎన్నో రాత్రులు వస్తాయి కానీ ఇది ఏనో ఈ తొలిరేయి తొలిరేయి తొలి చిలక చిలక ఏ చిలక
ఎట్లా ఉన్నానయ్యా?
చందమామరాగా ముద్దొస్తుండవే నా పండు, నా పండు.
హాయ్ హాయ్ హాయ్, ఏంటి కథ?
కథ ఇక్కడ కాదు, అక్కడదా చెప్తా.
ఏందయ్యా పోటాడు పోయేటట్టు?
పోట్లాట కాదే, ఇది ఆట్లాట. అబ్బా, మన మంచానికి పూలతోనూ పండ్లతోనూ సోకేశాను చూడు, చూస్తే అద్దరిపోతావు. కమ్మని వస్తున్న ఆ పూల వాసనలు, ఆ మంచాల మీద కూర్చొని మనం ఒకరినొకరు చూసుకుంటుంటే అబ్బా, మతిలో మతుండదు.
హాయ్ హాయ్, అంత బాగుందా?
ఎస్ ఎస్, ఇదంతా నేను చెప్తే బాగుండదు, వచ్చి చూడు చిత్తైపోతావు. సిగ్గెందుకు? చూశావా ఏర్పాటు ఎలా ఉంది? అయ్యో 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 అయ్యో, మన మొదటి రాత్రి ఎంతో ముచ్చటగా ఉండాలని పూలతో పండ్లతో కట్టాను. అన్ని పొట్టలు పెట్టుకున్నాయి, తిని మీకోసమే కట్టాను.
ఏంటి అది?
ఏమిటిదా? అవును, మొదటి రాత్రి మనకా మేకలకా? పాడు మేకలు, దరిద్ర మేకలు, చెత్త చెత్త చేసి వదిలిపెట్టాయి. చంపి పొలం ఉండాలి.
నా మేకలు ఏమన్నా అన్నా ఉంటే నీతో కాపురంటాను.
చిలక చిలక, అంత మాటానికి నీకోసమే కదే ఇల్లు అయ్యని వదిలిపెట్టొచ్చాను. బంగారు చిలక, కూర్చో. అయ్యో, కూర్చోబుద్ధి కూడా కావడం లేదే. నాలుగు కర్రలు మాత్రం మిగిల్చి. అవును, మొదటి రాత్రి ఎట్లాగా బాగా గడిపేది?
ఇవన్నీ లేకపోతే గడవదా?
అదే గడుస్తుంది.
తలుపుయా?
ఏం పర్లేదు. ఉన్ని ఇది మొదటి రాత్రి.
ఏందయ్యా ఇది?
ఇదిగో ఇదిగో శాంతమ్మా, ఇట్లా ఏం కొన్నావు కూరలు?
అమ్మా
అబ్బో అబ్బో బంగాళదుంపలే. ఇదిగో బంగాళదుంపలు ఎప్పుడు చేసి చూడు, ములక్కాయ పులుసు పెట్టి నిమ్మకాయ రసం పెట్టు.
సరేనమ్మా.
ఇదిగో శాంతమ్మా, బంగాళదుంప వాతం, ములక్కాళ్ళు వేడి, నిమ్మకాయ జలుబు, అవేమి వద్దు. వంకాయ ఎగిరట్టు, గోంగూర పులుసెట్టు, ఉలవచారు కాయ.
సరే బాబు.
ఇదిగో గోంగూర ఉలవచారు గోడ్లు తినేది.
ఏంటి మీ గొడ్లువా? గొడ్లు అని.
ఆ కాదా అని, ఆ కాదా అని.
గొడ్లు అని. ఇదిగో శాంతమ్మా, నేను చెప్పిన ఉండు.
ఇదిగో శాంతమ్మా, నేను చెప్పిన వండు.
ఈవిడ చెప్పడానికి నేను చెప్పిన ఉండు.
నువ్వే చెప్పాలి, నేను చెప్పిన వండు.
నేను చెప్పిన ఉండు.
నేను చెప్పినవే, నేను చెప్పినవే.
నేను చెప్పిన ఉండు. నేను
ఈ పాడు గోంగూర,
ఈ పాడు బంగాళదుంప, ఈ పాడు మొలక
ఈ పాడు వంకాయ, ఈ కూర అసలొద్దు.
ఏమిటి గోర? చూడు శాంతమ్మ, ఎవరెవరికి ఏమేం కూరలు కావాలో అవన్నీ వండి పెట్టు. సరేనమ్మా.
ఇదిగో శాంతమ్మ, నేను చెప్పిన ఉలవచారు కాయ.
ఇదిగో శాంతమ్మ, ఆ వెధ ఉలవచారు కాయడానికి వీల్లేదు, నేను చెప్పిన బంగాళదుంప కూర వండు.
ఇదిగో ఆ వెధవ బంగాళదుంపలు వండటానికి వీల్లేదు, నేను చెప్పిన ఉలవచారే కాయ.
ఓ శాంతమ్మా, ఓ శాంతమ్మా, వీళ్ళంతా ఎక్కడ తెచ్చారు?
ఏమ్మా ఏమిటి?
ఏం వినపడలేటే? అసలు మంచిది పోయి ఏదో టాపిక్ అడుగుతున్నావు ఇంకా. తర్వాత శిరచిన నరాలు కురిపచ్చిన భరించడం కష్టమని ఈ ఇంటికి ఉయ్యపడాలని కురుకుతున్నావేమో. పని మనిషి పని మనిషి జాగ్రత్త.
అమ్మమ్మ ఏమిటా మాటలు?
ఏమే, నీ మొగుడు గొడ్లు కాయలేదా? నీ అత్త పని మనిషిగా మారేదా ఇంటికి?
కావచ్చు, కానీ ఇప్పుడు ఆయన నా భర్త, ఈమె నా అత్తగారు. వాళ్ళని ఇలా అవమానిస్తే నేను ఊరుకోను.
గంగా, గంగా, చిన్నప్పటి నుంచి ఆవిడ సంగతి తెలుసు కూడా ఊరికే ఎందుకు అలా వాదిస్తావు?
నా వాళ్ళని అనరాని మాటలు అంటుంటే విని సహించే ఓర్పు దేవుడు నాకు ఇవ్వలేదండి.
గంగా, ఏమిటి?
చిలక. ఇటు.